సాయి ఈశ్వర్ చారి తెలంగాణ రాష్ట్రంలో రగులుతున్న బీసీ ఉద్యమానికి నిప్పు కనికై మండినటువంటి బిడ్డ. వాస్తవానికి అలాంటి దుర్మార్గం జరగకూడదు. ఎవరు కూడా ఆత్మ బలిదానాల వైపు ఆలోచించకూడదు. ఇది తెలంగాణ రాజ్యాధికార పార్టీగా నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అసలు రాకపోతే కదా, ఎన్ని రోజులు ఇంకా అయిపోయింది, ఇంకా కొన్ని రోజులల్లో ఇలా దుకాణం బంద్ అయిపోతుంది, బీసీ రాజ్యం వచ్చి తీరుతుంది, బీసీల బతుకులు మారుతాయి హండ్రెడ్ పర్సెంట్. దాన్ని ఎవడు ఆపలేడు. దాన్ని ఆపడం వాళ్ళ వల్ల కూడా కాదు, ఇప్పుడు వాళ్ళకు కూడా తెలుసు అది. కానీ ఎవరు కూడా బీసీ ప్రజలారా దయచేసి పొరపాటున పొరపాటున కూడా ఆత్మహత్యల వైపు లేదంటే రక్త తర్పణాల వైపు ఆలోచించకూడదు. నేను పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సాయి ఈశ్వర్ కుటుంబంలో ఆ విషాదం తీరని లోటు, ఆ కుటుంబానికి పెద్ద దిక్కును కోల్పోయింది. ఇవాళ బీసీ సమాజం ఆలోచించాల్సినటువంటి సందర్భం వచ్చింది. మొత్తం ఒక వ్యవస్థ హైడ్రామా ఎట్లా చేసింది, వాస్తవాలేంటి, ఈ బీసీ ఉద్యమం పక్కదారి పట్టడం కోసం ఈ అగ్రవర్ణ మీడియా లేకపోతే ప్రభుత్వము, పోలీసులు ఏమేం చేసిర్రు, ప్రతిదీ ఎవిడెన్స్ రెడీ చేసినాం. ఎవ్రీ ఎవిడెన్స్ మీకు వన్ టూ డేస్లో ఇంకొక షాకింగ్ వీడియో కూడా మీ ముందుకు తీసుకొస్తాం. అంటే పోలీసులు ఏం మ్యానిపులేట్ చేస్తూ ఉన్నారు, ఎట్లా చేస్తూ ఉన్నారు, సో వాళ్ళకి ఎవరి ఇన్స్ట్రక్షన్ వచ్చింది, వీళ్ళు ఏ టీవీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు అనేది కూడా మీకు ఇస్తా. అంటే ఇంక్లూడింగ్ ఎక్కడ దాకా ఇస్తా అంటే, నిన్న రాత్రి ఎన్టీవీకి సంబంధించినటువంటి శర్మ అనేటువంటి క్రైమ్ రిపోర్టరు ఏం చేసిండు, ఏం కథ కానించి కూడా మొత్తం చెప్తా. అంటే మొత్తం ఎవిడెన్స్తోనే, ఉత్తకు కాదు. సో ఈ అగ్రవర్ణ మీడియా, అగ్రవర్ణ జర్నలిస్టులు కొంతమంది కొంతమంది ఎలాంటి కుట్రలు కుతంత్రాలు చేసినారు. నిన్న నేను అంత్యక్రియలకు పోదామంటే నన్ను హౌస్ అరెస్ట్ చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు హౌస్ అరెస్ట్ చేసి నిర్బంధించారు. మరి teenmar mallanna ఒక్కడు పోతేనే ఎందుకు మీకు ఇబ్బంది అవుతుంది? ఎవరు పోయినా పర్వాలేదు, teenmar mallanna ఒక్కడు పోతే ఏమవుతుంది సార్? మీరు పోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది సార్, పబ్లిక్ ప్రొవోకేట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది సార్. అంటే teenmar mallanna తోటి ఉన్నది ఇప్పుడు వాళ్ళకి భయం, సావు. ఇప్పుడు వాళ్ళకి సావు ఉన్నది teenmar mallanna తో ఉందన్నట్టు ప్రభుత్వానికి.
Teenmar Mallanna వల్ల ఏమన్నా ఇద్దరు కొట్టుకున్న వాళ్ళు చూసి చూపిస్తారా మీరు? Teenmar Mallanna ఆ కుటుంబానికి ఓదార్పు దక్కాలని, ఆ కుటుంబానికి న్యాయం జరగాలని పోరాటం చేస్తా ఉన్నటువంటి Teenmar Mallanna, ఆయన పోతే ఇబ్బంది అవుతుంది, నువ్వు పోకూడదు సార్. ఈ పోకూడదు ఎందుకు పోకూడదు అన్నారు. ఈ గ్యాప్లో ఏం చేద్దాం అనుకున్నారు, అది మళ్ళొకసారి రేపు ఎల్లుండి మాట్లాడుకుందాం. ఇక్కడ సాయి ఈశ్వర్ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం ఐదు కోట్ల రూపాయల జరిమానా కట్టాలి. జరిమానానే, ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నువ్వే నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తా అని చెప్పి మోసం చేసినటువంటి దొంగ ప్రభుత్వం నీది. ఈ బీసీలను మోసం, మేము బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం లేకుంటే ఎన్నికలకే పోమని చెప్పినటువంటి దొంగ ప్రభుత్వం మీది. సాయి ఈశ్వర్ హత్యకు ముమ్మాటికి రేవంత్ రెడ్డి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇది ఈ రెడ్ల ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. ఇప్పుడు సాయి ఈశ్వర్ ప్లేస్లో సాయి ఈశ్వర్ రెడ్డి చచ్చిపోయిండు అనుకో,
ఇట్లుంటుండేనా ఇక?
ఈ మీడియా ఇట్లనే ఉంటుండేనా? ఈ అగ్రవర్ణ మీడియా. ఇక వాడు వాని పేరేంది, బిగ్ టీవీ వాడు విజయ్ కుమార్ రెడ్డి. అరే రోజు రేవంత్ రెడ్డి పెంట తినుకుంటా రేవంత్ రెడ్డి ఉత్స తాగుతావు గారా, అప్పుడప్పుడు బీసీల ఉత్స కూడా తాగురా, బీసీలది మంచినీళ్ళ లెక్క ఉంటుందిరా, నాణ్యమైన ఉత్స, అది దాగురా, ఏమన్నా శరం వస్తుంది. వాడు సాయి ఈశ్వర్ చనిపోతే చిన్న స్క్రోలింగ్ కూడా వేయలేదు. కానీ ప్రభుత్వంతో పోలీసులతో నిన్న ఆడికి పోయిండట. ఏడికి ఆ సాయి ఈశ్వర్ ఇంటికి పోతే మాకు ఇంటర్వ్యూ కావాలంటే చెప్పు తీసుకొని కొడతామని చెప్పిరట. ఇటెంకాలు వస్తే గది మీ బతుకు. ఇవాళ తీన్మార్ మల్లన్ననట ఈ బీసీ ఉద్యమాన్ని ఇది రాజకీయం చేయాలనుకుంటా చెప్పు తీసుకొని కొడతారా ఈ బిగ్ టీవీ విజయ్ కుమార్ రెడ్డిగా. నీ భార్యను అడుగురా పోయి, లుచ్చానా కొడక. ఇగోరా సాయి ఈశ్వరే. ఇంకా చాలా ఉన్నాయి మేము బయట పెట్టాల్సినవి మీ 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 దుర్మార్గాలు.
నాకు చూస్తే
ఎన్ని రోజులు ఇట్లా ఈయనే సాయి ఈశ్వర్,
సో శ్రీకాంత్ చారి, జయశంకర్ చారి ఎట్లా ఉంటారు?
ఒక శ్రీకాంతచారి ఒక జయశంకర్ సార్ ఎట్లుంటాడో ఇగో ఏం చెప్తుండ ఈయన.
సాయి చారి ఎట్లా ఉంటారు కదా జయశంకర్ చారి మనం సో శ్రీకాంత్ చారి, జయశంకర్ చారి ఎట్లా ఉంటారు?
ఒక శ్రీకాంతచారి ఒక జయశంకర్ సార్ ఎట్లుంటాడో ఇప్పుడు ఈశ్వరచారి కూడా అట్లే ఉంటాడని చెప్పి ఆ బిడ్డ ఎన్ని రోజులు కొట్లాడతామన్నా ఇంకా ఈ మాట అన్నకు చెప్పుదామని వచ్చినా నేను అన్న కాలు మొక్కి పోదామని వచ్చినా అని చెప్పి చెప్పిండు. దాంట్లో పోతూ పోతూ నా ఫోటోకు ఇగో ఈ ఫోటోకు దండం పెట్టి మరిపోయిండు.
దండం పెట్టు, దండం పెట్టు.
దండం పెట్టి పోయిండు. ఈ లుచ్చా మీడియా, అరే బిగ్ టీవీ విజయ్ కుమార్ రెడ్డిగా రేవంత్ రెడ్డి రోజు ఏరుగుతాడు కుండీలో, ఏరగకమనరా చక్కగా నీ దోషి ఏరగమని తినరా లుచ్చా నా కొడక. ఒక బీసీ బిడ్డ ఆత్మ బలిదానాన్ని నువ్వు పక్కదారి పట్టించాలని చూస్తావా లుచ్చా నా కొడక? మనుషులు కాదురా మీరు. మా బిడ్డలు చనిపోతే ఏ ఒక్క స్క్రోలింగ్ చేయలేరా మీ మీడియా? ఏమందిరా ఈ మీడియా? ఏమ నేను క్లియర్గా చెప్పినా కదరా ఈ మీడియా ఏమందో.
ఏం పేపర్లు ఒక్కడైతే
ఒక్క పేపర్ ఓడన్నా ఏమంది? ఇవి నేనే కదా చెప్పింది. మీ మీ పేపర్లను మీ టీవీ ఛానళ్ళ బొమ్మలను తలగబెట్టింది మేమే కదా. ఏమంది ఈనాడు పత్రిక కమ్మ, ఇందులో వార్త ఉండదు. ఆంధ్రజ్యోతి కమ్మ, ఇందులో ఇవన్నీ ఓసీలే. నమస్తే తెలంగాణ, సాక్షి, ఆంధ్రప్రభ, వార్త, నవ తెలంగాణ, మన తెలంగాణ, వెలుగు, సూర్య, ఈ పేపర్లన్నీ అలే. ఇగో ఇందులో ఉన్నటువంటి మొత్తం అప్పర్ క్యాస్ట్ది. ఆఖరికి హిందీ పత్రికలు కూడా లేవు, తెలుగు పత్రికలు లేవు. ఇక తెలుగు ఛానళ్ళు చూడు, ఇగో కమ్మ, వీళ్ళ బిగ్ టీ పెట్టిరా, ఓకే. ఇగో రెడ్డోడు వీడు, ఈ రెడ్లు వీళ్ళంతా కలిసి దీన్ని ఈ బీసీ ఉద్యమం బలపడితే మన రాజ్యాలు పోతాయి, మన దోపిడీ పోతుంది అనేటువంటి ఒక దొంగ కుట్రతోని చిల్లర మల్లర పనులు చేస్తూ ఉన్నారు. ఇంకా మీ కథ చాలా ఉంది వసు, ఇంకా చాలా చాలా చేసి పెట్టినాం మీ కథ. ఇంకా జర్ర అది స్ప్రెడ్ అయినాక చూద్దాం దాని సంగతి మొత్తం. ఒకరొకరు బట్టలు ఇప్పుదామనే చూస్తూ ఉన్నాం మేము కూడా. కానీ గుర్తుపెట్టుకోండి, బీసీ ఉద్యమాన్ని అవమానించినటువంటి మిమ్మల్ని, మీ దొంగ కుట్రల్ని ఖచ్చితంగా బీసీ సమాజం మిమ్మల్ని ఎగబడి ఎగబడి తరిమి కొట్టకపోతే మీరు చూడండి. మీరు ఒక బిడ్డ ఏది ఇదే అగ్రవర్ణాల బిడ్డ ఎవడన్నా ఆత్మహత్య చేసుకొని మాకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కావాలంటే వీళ్ళు ఊకుంటోలేనా?
మామూలుగా ఉంటుండే ఇప్పుడు.
మామూలుగా ఉంటుండేనా? ఊకుంటోలేనా? బీసీ బీ ఆత్మ బలిదానం అని చెప్పి చెప్తా ఉంటే
అమెరికాలో చచ్చిపోతే వేసిన పేపర్లు ఇవ్వాల
అమెరికాలో చచ్చిపోతే వేస్తారు, అడవుల్లో హిడ్మాకు ఏమైందో వేస్తారు. ఈ నడి రోడ్డు మీద నడి హైదరాబాద్లో ఒక బిడ్డ, బీసీ బిడ్డ ఆత్మ బలిదానం చేసుకుంటే మీ కళ్ళకు కనిపించలేదురా?
కాదు కోసం మళ్ళా.
మీ కళ్ళకు కనిపించలేదా ఇది? అరే బిగ్ టీ విజయ్ కుమార్ రెడ్డి గారు, నాకు తెలుసురా, నీ నీ నీకు ఏ ఏడికేలు ఏమొస్తున్నా నాకు మొత్తం తెలుసురా, నా నోరెందుకు బయట పెడతావురా అనవసరంగా? నువ్వో లుచ్చా, నువ్వు ఏమేం దందాలు చేస్తావో, ఏం కథ చేసినావు, ఆడేం చేసినావు, ఈడేం చేసినావు తెలియదా మాకు? పోయి రేవంత్ రెడ్డి ఉత్సా తాగురా చక్కగా, రోజు తాగుతూ ఉంటావు కదా, అన్నా లేరు కన్నా నా నోట్లు లేరు కన్నా అని ఏరిపించుకో, శరం వస్తుంది నీ. వాడు అసలు ఈ సరే దీన్ని ఈ ఉద్యమాన్ని లేకపోతే ఈ దాన్ని ఖుద్దు చనిపోతున్నటువంటి బిడ్డ నేను శ్రీకాంతాచారి తర్వాత నేను అని చెప్పి చెప్పిపోయిండు.
ఎస్,
ఆడ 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 గాంధీ గాంధీ హాస్పిటల్లో స్టేట్మెంట్ ఇస్తే వీళ్ళు వీళ్ళు అట్లా కాదమ్మా ఇట్లా చెప్పు, ఇట్లా కాదమ్మా ఇట్లా చెప్పు అని నిన్న చెప్తుందా బుజ్జి, నాకు మొత్తం చెప్పింది, మొత్తం రికార్డ్ చేసినాం.
రికార్డ్. ఎస్,
ఇదారా ఒక బీసీ బిడ్డ బలిదానానికి మీరు ఇచ్చిన విలువ ఇదా? బీసీ ప్రజలారా, ఈ దొంగ మీడియా ఎన్నడూ, ఈ అగ్రవర్ణ మీడియా మన వర్గాలను కానీ మన జాతులను కానీ మనని ఎప్పుడు కూడా గౌరవించవు. మన శరీరాలకే విలువ లేకుండా అయిపోయింది. ఇగో ఏవని ఈ మీడియా. నేను అందుకే చెప్పిన, మొన్న సూర్యాపేటల సభలో కూడా చెప్పిన, ఏ అగ్రవర్ణ మీడియా మా వార్త, మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ వార్త మీ అగ్రవర్ణ మీడియాలో రావద్దురా అని చెప్పిన. ఓపెన్గా చెప్తా ఉన్నా, ఇవాళ కూడా ఓపెన్గా చెప్తా ఉన్నా, మేము మిమ్మల్ని నమ్ముకొని లేము రో, మిమ్మల్ని నమ్ముకొని లేము. మాకు ఎవడెవడు ఏం చేస్తాడు అది గింత తెలవకుంటున్నామా? మా బీసీ జర్నలిస్టులు లేరా? మా బీసీ జర్నలిస్టులు లేరా? మీరు ఏం చేస్తారో పసిగట్టనంత పిచ్చోలుగున్న ఆరాళ్ళు. ఈ రకంగా ఈ ఇరవై వార్తా ఛానల్లో ఒక్కటి కూడా బీసీలేదు లేదు, ఒక్కటి కూడా. ఈ రకంగా బేకార్ రాజకీయాలకు, అంటే బీసీ ఉద్యమం ఎక్కడ బలపడితే వీళ్ళ పీఠాలు ఎక్కడ కదిలిపోతాయో, ఈ గ్లోబల్ సమ్మిట్ అనే గ్లోబల్ దోపిడీ అది, దాని కథ కూడా చెప్దాం మళ్ళీ ఎట్లుంటుందో. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఎవడైనా తప్పుగా బీసీ ఉద్యమాన్ని తప్పుగా చిత్రీకరిస్తే తంతమని చెప్తా ఉన్నా, తంతం పండబెట్టి తొక్కుతాం, ఇది బరాబర్ చేస్తాం. మీ నిన్నటి ప్రయత్నాలు మామూలు ప్రయత్నాలు కాదురా మీ. కానీ ఒకటి గుర్తుపెట్టుకోరా, మీకు ఆట ఇచ్చిందే నేను, దాన్ని ఎండు చేసేదే నేను, గుర్తుపెట్టుకో. మా యొక్క బిడ్డ చనిపోతే ఎవడన్నా మెచ్చుకుంటున్నారా మిమ్మల్ని? ఎవరన్నా ఎవడన్నా? అరే ఇంకా షాకింగ్ ఉంటాయిరా బాబు మా దగ్గర. నేను నేను నాకు తెలియదా మీ దుకాణాలు ఎట్లుండే, మీ అగ్రవర్ణాల కుట్రలు ఎట్లుంటాయో పసిగట్టే అనువనువు రికార్డ్ చేయించిన, అనువనువు. ఇప్పుడు వాళ్ళేమన్నా వీళ్ళ దగ్గర ఏమీ లేదేమో మనం. నేను నిన్న బిగ్ టీ వాళ్ళు వస్తే పొట్టు పొట్టు తిట్టినా, అది ఏదో వీడియో ఉందా ఇడ? నేనే దమ్ముంటే నీకు దమ్ముంటే ఈ వీడియో ప్లే చేయాలని చెప్పిన.
వాడు చేయడుగా.
ఇవాడు అది అది చేయకుండా కనీసం అంటే వానికి వాని ఇంటెన్షన్ ఏందో మనకు అర్థమైంది. ఆడ ఆ పిల్ల ఎవరో వచ్చి నాకు జర్నలిజం నేర్పుతుంది. నేను జర్నలిజం చేసినప్పుడు నువ్వు స్టార్ట్ చేసినప్పుడు నువ్వు పుట్టలే బుజ్జి, ఇంకా నువ్వు పుట్టలే. ఇగో ఇగో
దయచేసి ఇది ప్లే చేయరు చూద్దాం. ఇగో
ఓకే ఓకే
ఇంకా చాలా ఉంది.
తీసుకోండి.
దయచేసి ఇది ప్లే చేయరు చూద్దాం. ఇగో
ఓకే ఓకే.
మా వాడు చనిపోతే ఇప్పటి వరకు ఒక వీడియో లేదు, ఒక లైవ్ కవరేజ్ లేదు, ఏమీ లేదు.
అలా ఏమి అలా వివక్ష ఏమి ఉండదన్న.
ఇప్పటి వరకు ఏం వివక్ష లేదు.
ఎందుకు ఉంటదన్న?
మీ అన్ని అగ్రవర్ణ ఛానళ్ళు, మీ మీ అగ్రవర్ణ మీ అగ్రవర్ణ ఛానళ్ళు ఛానళ్ళు పెట్టడం కాదు, మా జాతుల గురించి మీరు ఎందుకు మాట్లాడరు?
అట్లా ఎందుకు ఉంటదన్న? అంటే పెట్టొద్దా ఛానల్స్ ఎవరు పెట్టొద్దా? ఉండదు అన్న, అలా ఎందుకు ఉండదు?
మా బీసీల గురించి ఎందుకు మాట్లాడరు?
బీసీల.
ఈమె వచ్చి ఈమె ఈమె ఏది మన ఇది ఉంటుందిగా, ముసలామెకు పడసామ వచ్చి పురిటి నొప్పుల గురించి చెప్పినట్టు నియమం ముచ్చట.
ముగ్గురు పిల్లల తల్లికి
ముగ్గురు పిల్లల తలకి పురిటి నొప్పులు ఎట్ట చేయని చెప్పినట్టుంది.
చెప్పిందట.
నేను గిన్ని గిన్ని చూసుకొని వచ్చిన పెద్ద పెద్దోళ్ళతో కొట్లాడి కొట్లాడి ఇక్కడికి వచ్చిండ్రా భయ్ విజయ్ కుమార్ రెడ్డి, ఈ లుచ్చా పనులు బంద్ చేసుకో. నీ నీ ఆట ఎప్పుడు క్లోజ్ చేయాలో ఎక్కడ క్లోజ్ చేయాలో నాకు తెలుసు, నేను చేస్తా పని, నువ్వేం don't worry. కానీ ఒకటి, బీసీ ఉద్యమాన్ని ఎవడైనా మీరు కవర్ చేయలేదు. బీసీ ఉద్యమం అంటే మీకు పడది అగ్రవర్ణ మీడియాకు, మీ పీఠాలు కదిలితే అని చేయలే. ప్రభుత్వం ఆ రోజు ఆ నైట్కు మీకు ఎవరెవరికి ఫోన్ చేసింది, ఏం చెప్పింది, ఆ రోజు సాయంత్రం ఎక్కడి నుంచి ఏమొచ్చింది, మా వాళ్ళు ఉండరా, మా వాళ్ళు ఉండరా, ఏం చేస్తా ఉన్నారు, ఏం చెప్తా ఉన్నారో మా వాళ్ళు చెప్తారు కదా.
ఐఅండ్పీఆర్ నుంచి మా రావు.
అన్ని ఛానళ్ళు ఉన్నారు కదా మా వాళ్ళు. మీరేం మీరేం ఆదేశాలు ఇస్తారో వాళ్ళకి మాకు మాకు తెలియదా? అన్నీ ఉన్నాయి మా దగ్గర. మీరు అది కవర్ చేయకపోగా ఈ బీసీ ఉద్యమాన్ని తప్పుదోవ పట్టి, అరే ఆత్మహత్య చేసుకున్నోడే నేను శ్రీకాంతాచారి తర్వాత నేనే అని చెప్పిన తర్వాత ఇంకా ఏముంటుందిరా? ఈ రేపు చెప్తా, ఈ పోలీసు వాళ్ళది వీళ్ళది రేపు చెప్దాం, ఒక్క రోజుల్లో క్లోజ్ చేయద్దు ఇది, ఇంకా చాలా రోజులు నడవాలి ఇది. అయితే బీసీ ప్రజలారా, ఎవరు కూడా ఇలాంటి ఆత్మ బలిదానాల వైపు ఆలోచించకండి. ఒకవేళ చస్తే గిస్తే హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి చావాలి, అమలు చేస్తామని చెప్పినటువంటి నాలాంటోడు చావాలి. కానీ బీసీలు ఎట్టి పరిస్థితిలో మీరు భావోద్రేగానికి గురి కాకూడదు. ఈ దొంగ మీడియా ఇదే, ఇందులో మన ఏమన్నా ఏమీ రావు, మీరు గుర్తుపెట్టుకోరి. మనకున్నదల్లా సోషల్ మీడియా ఒక్కటే, మనకున్నదల్లా సోషల్ మీడియా ఒక్కటే. ఈ సోషల్ మీడియాను విస్తృతంగా వాడండి. ఇవాల్టి ఇవాల్టి అంశాన్ని పూర్తిగా ఇంకా స్టార్టింగ్లో ఉంటుంది ఈమె కథ. ఈమె సిగ్గుపడుతూ సారీ అన్న ఇవన్నీ ఉంటాయి, ఇంకా ఆమె అన్నీ ఉంటాయి ఇంకా చాలా. సరే మీకు కొద్దిగా చూపించిన కానీ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాల్సిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే మనకు టీవీ నైన్లో బ్రేకింగ్ వస్తుంది, ఈ టీవీలో వస్తుంది, ఆంధ్ర రావు. కమ్మవాడు ఎక్కడైనా ఆత్మ బలిదానం చేసుకుంటే అది మొత్తం భూమి బద్దలయ్యేంత వస్తుంది. ఈ రెడ్డివాడు ఎక్కడైనా ఆత్మహత్య చేసుకుంటే వస్తుంది అంటే ఇది రాదుగా. మీ కళ్ళ ముంగటే చూసిరు కదా, నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చింది అయిపోయింది అన్నట్టు ఇదే మీడియా దొంగ నాటకం చేసింది. రాదు అని నేను కుండ బద్దలు కొట్టి చెప్పిన. ఈ ఈ మీడియా నాటకాలు, ఈ మీడియా ఆలోచనల కంటే మూడు నెలల ముంగట ఆలోచిస్తాం మనం. వీళ్ళు ఏం చేయబోతా ఉన్నారు, వీళ్ళ ఫ్యూచర్ ఏందనేది, వీళ్ళు ఏం చేస్తారో కూడా తెలుసు. వీళ్ళు బీసీ ఉద్యమాన్ని ఎటువైపు తీసుకుపోవాలను teenmar mallanna అనేటువంటి టాపిక్ రాకుండా జాగ్రత్త పడాలి. వాళ్ళ వాళ్ళ బాధ ఎట్లయినా గుర్తుపెట్టుకోరి, మిమ్మల్ని దన్నేటోడు తీన్మార్ మల్లన్నే, మీ పని చేసేటోడు తీన్మార్ మల్లన్నే, మీరు రాసి పెట్టుకోరి, ఒక్కరిని కూడా మిస్ కాకుండా ఈ బీసీ ఉద్యమాన్ని పక్కదారి పట్టించి బీసీ ఉద్యమాన్ని నీరుగార్చాలని చూసేటువంటి ఒక్కరిని కూడా మిస్ కానియ. పేరు వరుసగా టిక్కులు పెట్టుకుంటా మరీ చెప్పు, ఆ రోజు చెప్తా నేను, ఆ టైం వచ్చిన రోజు ఖచ్చితంగా. అటు సావు మీద కూడా పేలాలి. అటు బిగ్ టీ ఓనికి ఆయనకి విజయ్ కుమార్ రెడ్డి గారికి ఉత్స తాగే అలవాటు ఉందట, మన తెలియదుగా. రేవంత్ రెడ్డి ఉత్స రోజు తాగుతాడట, బీసీలది కూడా తాగురా బాగుంటుంది.
విటమిన్
లేకపోతే నీకు పార్సల్ పంపమంటే బీసీల ఉత్స నీ ఆఫీస్కు పార్సల్ పంపిస్తే ఇవాళ తీసుకో, పంపిస్తే తీసుకో, విటమిన్స్ ఉంటాయి బీసీ వాళ్ళ దాంట్లో, కష్టపడే శక్తి ఉన్నది కదా.
డ్రమ్లో
ఓ డ్రమ్ముల పోతే నీ దొంగ నా కొడక. రైట్ ప్రజలరా, ఒకటి మనల్ని ఇప్పుడు కాదు డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి దొంగ నా కొడుకులు చేస్తుంది ఇదే. బీసీలు విముక్తి కాబడాలి, బీసీలకు అధికారం రావాలి, బీసీలకు వాటాలు పంచబడాలి, బీసీల ఆత్మగౌరవం నిలబడాలి, బీసీలకు ఆత్మగౌరవం నిలబడాలి. బీసీల తెరువు ఎవడైనా వస్తే తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఊరుకోదు. దమ్ము లేక గ్రౌండ్లో చెప్పుకోవడానికి ఏమి లేక, బీసీలకు ఇగో మేము చేసిన ఇదని చెప్పుకోవడానికి ఏమి లేక, గ్రౌండ్లో సిగ్గు లేక తలదించుకొని బతుకుతున్నటువంటి దొంగసాటుగా గొంగళ్ళు కట్టుకొని పోయి ప్రచారం చేస్తున్నటువంటి Congress పార్టీ చెప్పాల్సింది. మీకేమైనా ఇజ్జత్మానం ఉందా? ఊర్ల పొంటి
ఒక్కటి రాకపోయా
ఇజ్జత్మానం ఉందా ఏమన్నా? శ్రీకాంతాచారి చనిపోయినప్పుడు మీరే కారకులయ్యారా, ఇవాళ ఈశ్వరాచారికి కూడా మీరే కారకులయ్యారు. ఒక్క నాయకుడన్న నీ Congress పార్టీ నాయకుడు అన్న వచ్చి పలకరించిపోయింది ఆ కుటుంబాన్ని. పోయింది ప్రాణం కదా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంట్లో మన్మన్ దావతుంటే వైరీలంతా, బారసాలకు వైరీలంతా.
బారసాల
కోమటిరెడ్డి వెంకటరెడ్డి బా ఇంట్లో బారసాలకు పోయిరు. కానీ ఒక బిడ్డ సూసైడ్ చేసుకొని నిప్పు ఒంటికి నిప్పు అంటించుకొని చచ్చిపోతే కనీసం తొంగి చూడలే ఇల్లు.
కానీ మీరు రాసి పెట్టుకోరి, మీకు కూడా జనం ఇదే తరీకాలో సమాధానం చెప్తారు. చూస్తున్నది తెలంగాణ సమాజం అంతా, బీసీలంతా చూస్తూ ఉన్నారు, మీ పని బరాబర్ చేస్తారు. నేను చెప్తున్నాగా మీరు రాసి పెట్టుకోరి. ఆయాల తెలంగాణ ఉద్యమంలో ఈ అగ్రవర్ణ మీడియా ఏదైతే పాత్ర పోషించి తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చాలని చూసినో, ఇలా బీసీ ఉద్యమం కూడా గదే చేస్తూ ఉన్నారు. అంతిమంగా ఏం జరిగింది? అటు తెలంగాణ వచ్చింది, ఇటు మీ పని అవుతుంది, గంతే తేడా. బీసీలకు ద్రోహం చేసిన మొట్టమొదటి పార్టీ Congress పార్టీ. రేవంత్ రెడ్డి రెడ్లు మోసం చేసిర్రు. అసలు బుట్టంగారి మాధవరెడ్డి అనేటువంటి వ్యక్తి కోర్టుకు పోకపోతే నలభై రెండు శాతం ఉండేది. వాడిని కోర్టుకు తోలి ఈ దుకాణం అంతా మోసం చేసింది మీరే, మీరే ముమ్మాటి. Right, thank you so much. ఇంకా రేపు రేపు చాలా ఉన్నాయి, అవి కూడా చూసుకుందాం.